ఎక్కడికి పోతున్నావు? ఎట్లా తీ-
ఏ ముసల్దానా, నా పిల్లని మెడపెట్టి గెంటారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తున్నా.
నిన్ను ఉప్పు పాత్ర వేస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఏదో ఆఫీసులోకి పంపుతున్నాడే.
చచ్చాను దేవుడా.
చచ్చాను తాత.
అమ్మయ్యా.
బయటికాడు మనోడా.
ఒరేయ్, ఆపరా. రౌడీ ముండా కొడకా, దొంగ ముండా కొడకా, ఆపరా. ఒరేయ్, వదలా, దూకా, దూకా, ఆపరా. అయ్యో, వీడు మనుషులు ఇంకో తాగుతున్నాడు. వాళ్ళు ఎవరు చచ్చిపోతారు? అయ్యో!
అక్కడ మేనేజర్నే గుర్తు ఆఫ్టర్
ఒరేయ్, వదలా, దూకా, దూకా, ఆపరా. అయ్యో, వీడు మనుషులు ఇంకో తాగుతున్నాడు. వాళ్ళు ఎవరు చచ్చిపోతారు? అయ్యో!
అక్కడ మేనేజర్నే గుర్తు ఆఫ్టర్ మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, క- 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 కదిలించలేడు. అయ్యో!
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా, అప్పుడేనా?
ఛే, పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డివామి మీదకి. దా, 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 దా. ఆ.
అబ్బా, ఉండయ్యా, ఏంట తొందర?
మీరు ఎర్రమూరు కూతురు పిచ్చి పిచ్చి డాన్సులు చేశారంటే తలకాయలు పటాస్కాయల్లా పెట్టేలు పెట్టేలు అని పేలిపోతాయి.
మా- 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 మామయ్య గారు, మనలో మనం ఇలా కాల్చుకోటాలు పేల్చుకోటాలు ఏం బాగుంటుంది కానీ మీరు జైలుకి వెళ్తే గేలం పట్టిన ఆ చేత్తో రాళ్ళు అవి కొట్టుకోవడం బాగోదు. అందుకని నా మాట విని ఆ శోభనం కాస్త జరిపించండి, గొడవ వదిలిపోతుంది.
నాకు కొట్టావులే gas, cash down carry on, ఏరే మాటలు లేవు.
అయ్యా, మీరు ఇలాంటి కండిషన్లు పెడితే అతను మా బాకీలు ఎప్పుడు తీరుస్తాడు? జాప్యం చేస్తే వడ్డీ పెరిగిపోతుంది,
నా వయసు పెరిగిపోతుంది.
మీరు అర్జెంట్గా ఇక్కడి నుంచి ముందు గెట్అవుట్ అవ్వకపోతే నాకు బీపీ పెరిగిపోద్ది, ఆ తర్వాత మడ్రస్ మీద మడ్రస్ పెరిగిపోద్ది.
ఆ, వద్దు, కడుపు చించుకుంటే జోళ మీద పడుతుంది. నువ్వు హంతకుడు అయితే పోయే పరువు ఎవరిది? నాదేగా. అందుకని కాముగా నువ్వు లోపలికి వెళ్ళి తలుపేసుకో, నేను పెళ్ళివారి టైపులో వీళ్ళందరినీ తీసుకుని ఊరేగింపుగా వెళ్ళిపోతాను.
శుభం, అలా కానివ్వండి.
అందుకే అన్నారు, కూతుర్ని ఉన్నింట్లో ఇచ్చుకో, కోడళ్ళు లేనింట్లోంచి తెచ్చుకో అని. చివరికి మన కర్మ ఇట్లా కాలిపోయింది. అసలు మొగుడుతో కాపురం చేసే వాసనలు ఏమైనా ఉన్నాయా మహారాణి గారికి?
ఆ మహారాణి వస్తే ఈ మహారాజు ఏం పెడతాడని? పచ్చగడ్డి పచ్చడితో అయినా ఒక పూట ఫుడ్ ఎట్టగలడా? ఒక మూర పూలు కొనిపెట్టగలడా? ఏసీల్లో పెరిగిన పిల్లని కనీసం బీసీలకైనా తీసుకెళ్లి ఓ సెకండ్ షో సినిమా చూపెట్టగలడా? మగాడు వీడు సన్నాసైతే ఆడది అదేం చేస్తుంది? పాపం మొగుడు మీద బెంగతో చిక్కి ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది.
నువ్వెప్పుడు చూసావే?
ఉదయం గుడికొచ్చింది. క్రాక్ తండ్రిని కాదనలేక, మెంటల్ మొగుడిని అవునలేక, చివరికి దేవుడా నువ్వే దిక్కు, దేవుడా నువ్వు ఏ దిక్కు అనుకుంటూ రోజూ సన్ రైజ్ షాట్కు ముందు గుడి చుట్టూ తడిబట్టలతో అంగ ప్రదక్షిణలు చేస్తుంది.
ఆ?